హాయ్ హలో అందరికీ, welcome to L G Entertainment. Action king Arjun దర్శకత్వంలో రూపొందుతున్న తాజా చిత్రం Seetha Payanam. ఈ సినిమాలో అర్జున్ కూతురు Aishwarya Arjun హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ నటుడు Niranjan Sudhindra హీరోగా కనిపించనున్నారు. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగున తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని ఘనంగా విడుదల చేయనున్నారు. ప్రమోషన్స్ లో భాగంగా నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చిత్ర బృందం సందడి చేసింది. ఈ సందర్భంగా అర్జున్ మాట్లాడుతూ Seetha Payanam ఒకరి ప్రయాణం కాదని, భావోద్వేగాల సమాహారమని అన్నారు. తన కూతుర్ని ఒక మంచి కథతో, పాజిటివ్ మెసేజ్ తో ప్రేక్షకుల ముందుకు పరిచయం చేయాలని భావించానని చెప్పారు. ఈ సినిమాను నా కూతురికి ఒక గిఫ్ట్ లా ఇవ్వాలనుకున్నా, ప్రేక్షకులకు మంచి సినిమా ఇవ్వాలనే బాధ్యతతో ఎంతో నిజాయితీగా తీశాను అని తెలిపారు. ఉపేంద్ర సోదరి కుమారుడు Niranjan Sudhindra ఎంతో టాలెంటెడ్ నటుడని, అభి పాత్రల్లో అద్భుతంగా నటించాడని ప్రశంసించారు. తండ్రి కూతుర్ల మధ్య సాగే భావోద్వేగ సన్నివేశాలు ప్రేక్షకులను కదిలిస్తాయని, ప్రకాష్ రాజ్ పాత్ర అందరికీ నచ్చుతుందని అన్నారు. చీఫ్ గెస్ట్ గా హాజరైన బ్రహ్మానందం మాట్లాడుతూ అర్జున్ ను నిజమైన జెంటిల్మన్ గా అభివర్ణించారు. హీరోయిన్ Aishwarya Arjun మాట్లాడుతూ ఈ సినిమా తనకు కేవలం ఒక ప్రాజెక్ట్ మాత్రమే కాకుండా ఒక భావోద్వేగమని పేర్కొన్నారు. ప్రేమ, కుటుంబ బంధాలు, విలువలను ప్రతిబింబించే కథ ఇదని చెప్పారు. Arjun home production banner Sriram film internationals పై రూపొందుతున్న ఈ చిత్రానికి విడుదలైన పాటలకు ఇప్పటికే మంచి స్పందన లభిస్తుంది. సినిమాలో అర్జున్ తో పాటు ధ్రువ్ సర్జా కీలక పాత్రల్లో కనిపించనుండగా నిరంజన్, ప్రకాష్ రాజ్, కోవై సరళ, సత్యరాజ్ ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.